Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కదా. ఆ బెలూన్ అయితే నైట్ మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. ఆఫీస్ నుండి వస్తూ వస్తూ ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఆ టైంకి తీసుకొచ్చారు. కానీ మా బాబు అప్పుడుకి మెలకువగానే ఉన్నాడు. కొద్దిసేపు అయితే ఆడుకొని పడుకున్నాడు. పడుకునేసరికి ఒకటి అయిపోయింది నిన్న నైట్. ఇంక ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. లేచే వరకు చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా లేచేలోపు బయట అక్క అయితే ఊడ్చి తూడ్చి ముగ్గు అయితే పెట్టేసింది. ఇంకా రూమ్స్ అయితే నేను మాప్ పెట్టేసుకున్నాను. హస్బెండ్ అయితే పాల ప్యాకెట్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నైట్ ఇంకొన్ని పాలు ఉంటే అవైతే వేడి పెట్టాను. ఒక చిన్న పాల ప్యాకెట్ అయితే ఫ్రిడ్జ్లో ఎక్స్ట్రా ఉండే, సో దాంతో అయితే టీ పెట్టేశాను. మా హస్బెండ్ వాళ్ళు వచ్చేలోపు టీ మరుగుతుంది కదా, తాగేసి బాబుకి తినిపించవచ్చు అని చెప్పేసి. ఇక్కడ బనానాస్ చూపించాను కదా, అవి ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఒక సిస్టర్ ఊరెళ్ళారనమాట, ఆంధ్ర. సో అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారంట. సో ఆ బనానాస్ నార్మల్ మనం బయట తీసుకునే వాటికన్నా ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, స్వీట్గా ఉంటాయి అండ్ ఆల్సో చిన్నగా చాలా పొట్టిగా ఉంటాయి కదా. సో ఇవే మంచివంట, మందు అలాంటివి ఏం కొట్టరు ఈ బనానాలకి. ఇంక ఇక్కడ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు అయితే చిక్కుడుకాయ, టమాటా, ఆలు ఈ మూడేసి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా నేను సండే రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తానంటే, వారంకి ఇప్పుడు 7 డేస్ ఉంటాయి కదండి, ఆ 7 డేస్లో నేను 5 రకాల కూరగాయలే తీసుకొస్తా. అంటే 5 రకాల మాత్రమే తీసుకొస్తా. ఎందుకు అంటే ఒక రోజు సండే వెళ్ళిపోతుంది, ఆ రోజు ఖచ్చితంగా నాన్ వెజ్ కానీ ఎగ్ ఏదో ఒకటి వండుకుంటాం కదా, ఇంకా ఆ రోజు వెజిటేబుల్ అవసరం లేదు. అండ్ ఇంకో డే ఎందుకు తగ్గిస్తా అంటే పప్పు వండుతా అనమాట. ఎక్కువగా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా అవి మురిగిపోతాయండి. ఎందుకని చెప్పేసి నేను ఖచ్చితంగా వీక్లో ఇలా క్యాల్కులేట్ చేసుకొని మట్టుకే తెచ్చుకుంటాను. అది కూడా మేము ఏ కూరగాయలు తింటే అవే తీసుకొస్తానమాట. పెళ్ళి కాకముందు అయితే నేను ఇలా లేనండి, అసలు డబ్బులు దేనికి ఖర్చు పెడుతున్నామా. పెళ్ళి కాకముందు ఏంటి, పెళ్ళైన కొత్తలో కూడా అంతగా ఎక్కడ ఎంత ఖర్చు చేస్తున్నా అనేది లెక్క లేకపోకుండా ఉండేది. స్టిల్ now బాబు పుట్టాక వాడు పెరుగుతున్నప్పుడు వాడి ఖర్చులు ఇవన్నీ చూసి ఇప్పుడైతే రియలైజ్ అవుతున్నాము. నేనేంటి, నా హస్బెండ్ ఏంటి, ఇద్దరం కూడా. ఎవరైనా అంతే కదండి, డబ్బులు ఎవ్వరికీ ఊరికే రావు. ఏదో నేను ఇది లలిత జ్యువెలర్స్ వాడు చెప్పేలా అయితే చెప్పట్లేదు, కాకపోతే ఇవాళ రేపు జనరేషన్ అట్లా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే డబ్బు పెద్ద జబ్బండి బాబు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే డబ్బే ఒక ఇద్దరు మనుషుల రిలేషన్ని స్ట్రాంగ్ చేస్తుంది. అదే డబ్బు ఆ ఇద్దరు మనుషుల మధ్యలో ఉన్న రిలేషన్ని బ్రేక్ చేస్తుంది. అంటే ఇద్దరు మనుషులను మంచి చేయాలన్నా డబ్బే, చెడగొట్టాలన్నా డబ్బే అనేది నేను నమ్ముతాను. అలా అని ఏంటక్క నీకు డబ్బులు అవసరం లేదా అని మీరు అనుకోవచ్చు. డబ్బులు ఎవరికి అవసరం ఉండయి చెప్పండి, అందరికి అవసరం ఉంటాయి. కాకపోతే డబ్బే జీవితం కాదు అనేసి అయితే నేను అనుకుంటానన్నమాట.
అంటే మనకు అవసరం ఉన్నంత వరకు చేసుకుంటే అది వేరే ఉంటుంది. అంతే తప్పించి డబ్బు కోసమే మనుషులతో మంచిగా ఉండడం, వాళ్ళ దగ్గర డబ్బు ఉందని వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటివి అయితే నాకు నచ్చవు. నాకున్న దాంట్లో నేను హ్యాపీగా ఉండాలని చూస్తాను. అది కాకుండా ఇంకోటి ఏంటంటే డబ్బులని ఇప్పుడు సపోజ్ మన పిల్లలకే అనుకోండి, ఒక వస్తువు ఇవ్వాలి అంటే అమ్మో డబ్బులు లేవు, ఇవి ఇస్తే డబ్బులు అయిపోతాయి, ఈ విధంగా అయితే ఆలోచించను. ఎందుకు అంటే మనం కష్టపడేదే దానికి కదండి, మన హ్యాపీనెస్కి, తినడానికి, తిరగడానికి. అలా అని చెప్పి సంపాదించింది మొత్తం తిరగడానికని నేను చెప్పట్లేదు, తప్పుగా ఎవరు అనుకోవద్దు. మరీ పిసినిగా ఉండొద్దు అనేది నా ఒపీనియన్ అనమాట. అంటే తినే దగ్గర కూడా కట్టుకొని డబ్బులు అమ్మో డబ్బులు అయిపోతాయి అని తినకుండా ఉండడము, పిల్లల హ్యాపీనెస్లకి కట్ చేయడము, ఇలాంటివి అయితే నాకు నచ్చవన్నమాట. మనం ఎంత సంపాదిస్తున్నా అందులో మనం తినడానికైతే అస్సలు వెనకకపోవద్దు, మనకు నచ్చింది తినాలి. అండ్ ఇంకోటి మన పిల్లలకు కూడా వాళ్ళు అడిగింది ఇవ్వాలి అని కూడా నేను చెప్పను, కొన్ని కొన్ని ఇవ్వద్దు. అండ్ అట్ ఏ టైం ఇలా అడిగారు అనగానే ఇలా ఇచ్చేస్తే కూడా దాని వాల్యూ వాళ్ళకి తెలీదు. సో ఇప్పుడు అడిగారు అనుకోండి, వాళ్ళకు స్టేజ్ వచ్చినాక ఆ వస్తువు వాళ్ళకి అవసరం పడితే అప్పుడు ఇచ్చి చూడండి, వాళ్ళ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. మనం ఖర్చు చేసిన దానికి మనకి హ్యాపీనెస్ అండ్ దాని ఫలితం కూడా మనకు తెలుస్తుంది. నాకు తెలిసి నేను ఇవన్నీ చెప్పే అంత పెద్దదాన్ని కాదు, ఎందుకు అంటే నా వీడియోస్ చూసే వాళ్ళు ఆల్మోస్ట్ నాకన్నా పెద్ద ఏజ్ వాళ్ళే చూస్తున్నారు. సో వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయి, కాకపోతే ఏదో ఇంకా నాకు చెప్పాలనిపించి నేనైతే చెప్తున్నాను, తప్పుగా ఎవ్వరు అనుకోవద్దు. అండ్ ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కూడా కాదండి. అయితే కర్రీ అయితే పొయ్యి మీద వేసాను కదా, ఇంక ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్ట్గా కర్రీ ప్రిపేర్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినాను. అంటే 2 వీక్స్ నుండి కర్రీ పరమ చండాలంగా వస్తుంది, నేనే ఒక ముద్ద నోట్లో పెట్టుకోలేకపోతున్నాను అనమాట ఈ కర్రీతోని. ఈరోజు ఎట్లయినా సూపర్ కేకగా వండేయాలి కర్రీ అని అయితే ఫిక్స్ అయిపోయి ఇంట్రెస్ట్ పెట్టి వండుతున్నాను. బట్ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి ఈరోజు. ఇంక ఇక్కడైతే లిడ్ క్లోజ్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది పెట్టేసి వెళ్ళాను అనుకోండి కుక్కర్, నేను వచ్చేలోపు విజిల్స్ వచ్చేసాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఫస్ట్ అయితే దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతిరోజు పెట్టుకుంటాను, పెట్టుకోండి అంటూ ఏముండదు. ఇన్కేస్ పూజ చేయకూడదు అన్న రోజులు మాత్రమే మా ఇంట్లో పూజ చేయకుండా ఉంటాము. వీడియోస్లో ఇంకా కొన్ని వేరే ఛానల్స్లో అలాంటి వీడియోస్లో చూస్తూ ఉంటాను, ఇంట్లో మగవారు దీపం పెడితే చాలా మంచిది అంటారు. బట్ మా ఇంట్లో ఆనవాయితే లేదండి. ఎన్నిసార్లు చెప్తాను మా హస్బెండ్కి పూజ చేయమని, అసలు అతను చెయ్యరు. పెళ్ళైన కొత్తలో చేసేవారు, బట్ ఇప్పుడు అంత టైం ఉండట్లేదు లేండి, చెయ్యట్లేడు. తను బాబుని చూసుకోవడానికే సరిపోతాడనమాట. అంటే 12 వరకు ఉంటాడు కదా, సో ఆ టైమే ఎక్కువ స్పెండ్ చేస్తాడు బాబుతోని. మళ్ళీ తను వచ్చేలోపు నైట్ 1 అయిపోతుంది, బాబు పడుకుంటాడు, ఆడినట్టు ఉండదని చెప్పేసి తన ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పి నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయను. ఏదైనా పని చేస్తున్నామంటే దాని మీద ఒక 100% కాన్సన్ట్రేషన్ పెట్టి అండ్ మన మనసు మొత్తం దాని మీద ఉండి ఏదైనా సరే ఇష్టంతో చేస్తేనే బాగుంటుంది కదండి, కష్టంతో చేస్తే బాగుండదు. అందుకని చెప్పి నేను ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టనమాట. అయినా ప్రతి ఒక్కరు చేసేలానే మనం చేయాలని అయితే ఏముండదు. మనకి అంటే మన ఫ్యామిలీలో ఎలా చేస్తారో అలా చేసుకుంటే సరిపోతుందని నేను అనుకుంటాను.
మా ఇంట్లో మగవాళ్ళే పెట్టాలి, ఆడవాళ్ళు పెట్టొద్దు, ఇట్లాంటి సెంటిమెంట్స్ ఏమి ఉండవు అనమాట. సో అందుకని చెప్పి పూజ అయితే ఎప్పుడు నేనే చేసుకుంటాను. అంటే కొంతమందికి డౌట్ ఉండొచ్చు వీడియో చూసే వాళ్ళకి, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ వీడియోలో కూడా మళ్ళీ చెప్తున్నానండి, ప్లీజ్ నా వాయిస్ కొంచెం డిస్టర్బ్గా అనిపించవచ్చు మీకు, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. కోల్డ్ ఇంకా తగ్గలేదండి, అందుకోసమే టాబ్లెట్స్ అయితే బీభత్సంగా వేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు జలుబు చేస్తే తొందరగా తగ్గదండి, మినిమం లేదన్నా 20 డేస్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా 20 డేస్ నేను టాబ్లెట్స్ ఏ 5 డేస్ వేసుకుంటాను అంతే. కాకపోతే ఈసారి మాత్రం హస్బెండ్కి అడిగి చెప్పి మరీ గుర్తు చేసి మరీ తెప్పించుకుంటున్నాను టాబ్లెట్స్. ఎందుకు అంటే ఏమో అంత ఇంట్రెస్ట్ పెరిగిపోయింది, యూట్యూబ్లో ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇప్పుడు జలుబు చేసింది అనుకోండి, నేను డీప్ క్లీనింగ్ ఏం చేయలేకపోతాను. అది చేయలేదనుకోండి, నేను విలేజ్కి వెళ్ళినప్పుడు నా దగ్గర ఫుటేజ్ ఏమి ఉండదు అప్లోడ్ పెట్టడానికి. సో అందుకని చెప్పేసి అనమాట తగ్గించుకోవాలని చాలా ట్రై చేస్తున్నాను. బట్ మరి అది ఏంటో అసలు తగ్గుముఖం పట్టేలాగానే అనిపించట్లేదు. ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మా పాప కోసం కూడా హాట్ వాటర్ అయితే హీట్ అయిపోయినాయి. ఇంకా స్నానం చేయించని మా హస్బెండ్కి అయితే చెప్పారనమాట. ఇంకా తనైతే స్నానం చేయిస్తున్నారు బాబుకి. ఇంకా అలా దీపం అయితే పెట్టుకున్నాను. పువ్వులు అయితే లేవండి. యాక్చువల్గా సాటర్డే వరకు వస్తాయి పువ్వులు, కాకపోతే నేను ఏదో ఒక రోజు ఎక్కువ పెట్టేశాను అనుకుంటా, అందుకని చెప్పేసి ఈ రోజుకి మిగలలేదు. అండ్ ఇంకోటి గులాబీలు ఇచ్చిందండి, రోజ్ ఫ్లవర్స్ అన్ని పెటల్స్ ఊసిపోయినాయి, ఇంకా అందుకని చెప్పి తగ్గిపోయినాయి ఒక వారంకి. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా టెక్స్చర్ కూడా మనకి ఎంత బాగుందో, కర్రీ కూడా చాలా టేస్టీగా అయింది. బట్ నాకు ఎందుకో తినాలనిపించలేదండి ఈరోజు, అన్నమే తినాలనిపించలేదు జలుబుకేమో. ఇంక ఇక్కడ నైట్ పప్పు ఉంటే వేడి చేశాను అండ్ రైస్ కూడా వేడి పెట్టాను. హస్బెండ్కి అయితే కర్రీ వేసి కట్టేశాను. అండ్ వాటర్ మిలన్, బనానా, కొన్ని గ్రేప్స్ అయితే వేసాను. అంటే ఇప్పుడు ఇంక ఎండాకాలం కదా, సో డీహైడ్రేట్ అయిపోకుండా ఇలా వాటర్ మిలన్ అయితే సజెస్ట్ చేస్తున్నాను రోజు లంచ్ పెట్టేటప్పుడు. అలాగే బనానాస్ కూడా ఉన్నాయి కదా అని చెప్పి ఒక బనానా కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఉతికేసుకున్నాను. మా హస్బెండ్ లంచ్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఈ వీడియో ఇది. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye bye, love you all, take.